తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మనకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2025లో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మనకి రిపబ్లిక్ డే కారణంగా మనకి రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2016 రూపాయలు, 4016 రూపాయలు, 3016 రూపాయలని మనకి 6016 రూపాయల కిందగా అమరుస్తూ మనకి ఈ 2025లోనే జనవరి నెల నుంచి మనకి 26వ తారీఖు నుంచి 27వ తారీఖు నుంచి మనకి ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి గత 26వ తారీఖు నుంచి మొదలుకొని ఈ పెన్షన్ల పంపిణీ మనకి ఫిబ్రవరి 15వ తారీఖు లేదంటే ఫిబ్రవరి 12వ తారీఖు వరకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 2025లోనే ఈ కొత్త పెన్షన్లు జనవరి నెల చివరి వారం నుంచి పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. అదేవిధంగా మనకి ఇప్పుడు వచ్చిన లిస్ట్ ప్రకారం మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేవిధంగా జిల్లాల వారీగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీ ఉంటుందని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి రేపటి నుంచి మొదటిగా ఏ జిల్లా నుంచి ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది, మనకి మొత్తం పెన్షన్లు అనేది పంపిణీ చేసేలోపు ఎంత సమయం అనేది పట్టవచ్చు, అదేవిధంగా ఏ జిల్లాలలో పెన్షన్లు మనకి ఎంత టైం అనేది పట్టచ్చు, అలాగే మొత్తంగా పెన్షన్ల పంపిణీ చేసే వరకు మనకి ఎంత సమయం పట్టచ్చు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ముందుగా ఏ జిల్లాలో జమ అవుతున్నాయి, జమ చేసిన పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అయ్యి ఖచ్చితంగా అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ అయ్యి మనకి డిసెంబర్ నెల, నవంబర్ నెలలో కట్ అయినట్టుగా పెన్షన్లు కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అదేవిధంగా ఈ పంచుతున్న కొత్త పెన్షన్లు అనేది పెండింగ్లో పడకుండా నేరుగా మీ ఖాతాలోకి తొందరగా రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది నేను అందిస్తాను. సో అందుకోసం ఈ వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని చూసి వదిలేసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే ఇక్కడ చెప్తున్నాను. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి మొత్తం సమాచారం అనేది తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 26వ తేదీ జనవరి మనకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనకి మనకి ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి 2016 రూపాయలు 4016 రూపాయలు, 4016 రూపాయలని 6016 రూపాయల కిందగా మారుస్తూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ 2025 జనవరి నెల నుంచి కొత్త పెన్షన్లు ప్రారంభమిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఏదైతే తెలంగాణలో ఉన్న రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ జిల్లాలు, జగిత్యాల జిల్లా, మంచిర్యాల జిల్లా, సిద్దిపేట, నిర్మల్, కామారెడ్డి, సిద్దిపేట ఈ జిల్లాలు ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలు, ప్రతి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ల పంపిణీ అనేది రేపటి నుంచి కొనసాగుతుంది. మనకి పూర్తయ్యేలోపు ఫిబ్రవరి చివరి వారం లేదంటే ఫిబ్రవరి రెండో వారం వరకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ కొనసాగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా పాల్గొని మనకి ఈ సమావేశంలో పాల్గొని కీలకమైన అప్డేట్స్ విడుదల చేయడమే కాకుండా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు ఖాతాలో జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.